या को या को के वाले ले 9783 कॉन्फ्रेंस సమయపర్తి డ్రైన్ పాలకులు పది పదిహేను వార్లు ముంచేసేటువంటి చొక్కదైన డ్రైన్ ఏదైతే ఎన్నికల ముందు నేను ఒక మాట ఇచ్చాం రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని పూర్తి చేసేటువంటి బాధ్యత తీసుకుంటానని ఇచ్చాం ఎందుకంటే ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో నేను పనులు ప్రారంభిస్తే ఆ రోజు వైసీపీ పెద్దలు అడ్డుకునేటువంటి పరిస్థితి కొన్ని ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఏమన్నా చేశారని అంటే మరి ఒక్క అరబస్తా సిమెంట్ కానీ ఒక్క రూపాయి చేయలేదు కదా నేర్పెచ్చి నిధులు కూడా రద్దు చేసినటువంటి బస్ మళ్ళీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లోనే మళ్ళీ ఈరోజు మరి పద్నాలుగు కోట్ల రూపాయలు అక్షరాల ఈ యొక్క దమ్మ పట్టికి నిధులు కేటాయించి మరి మొన్ననే మేము కొబ్బరికాయ కొట్టాము మరి మొన్ననే తర్వాత రోజు వేశారు మళ్ళీ ఈ రోజు వెంటనే పనులు కాంక్రీట్ పనులతో ప్రారంభించారు అంటే మాట ఇస్తే ఆ మాటను నిలుపుకునేయడానికి ఈ యొక్క దమయపత్తి డ్రైనే ఒక ఉదాహరణ అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ ఇది క్లిష్టమైనటువంటి పని ఊబిలో చేసేటువంటి పని ఎప్పటికప్పుడు డ్రైన్స్ నుంచి నీరంతా కూడా దీంట్లోకి వచ్చేసేటువంటి పరిస్థితుల్లో కూడా అటువంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా వర్క్ని ఎప్పటికప్పుడు ఇన్స్పెక్షన్ చేసుకుంటూ ఈ యొక్క దమయపత్తిని కంప్లీట్ చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తూ ఉంది